పోటీ చేసిన ఆమె ఒక్కరోజు నచ్చింది అమ్మ ఈ 3 నెలల 4 నెలల్లో మీరు ఆలోచించుకోండి. మీ ఊర్లో ఏమైనా కనిపించిందా? మీ పక్కూరే ఆ చౌట్పల్లి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలా, ఓట్లు వేయించుకున్నా కానీ ఒక్కరోజు కూడా రాలే అని. మీ చౌట్పల్లి గ్రామానికి ఏదైనా పని అయినా నేనే చేయాలా, అది నాదే బాధ్యత. నాకు ఓట్లు వేయలేదని చెప్పి నేను మనుషులను పెట్టుకోను. చౌట్పల్లిలో 3వ స్థానంలో వచ్చిన అయినా పర్లేదు, నేను నా ఊరికి ఎంత వేసుకుంటున్నావు మీ చౌట్పల్లి, బషీరాబాద్, ఆశా కొత్తూరు కూడా అంతే పని చేసి పెడతానని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. ఆమె అల్లుడు ప్రశాంత్ రెడ్డి ఏమో అల్లుడు, ఆమెనేమో ప్రశాంత్ రెడ్డికి మేనత్త. వీళ్ళిద్దరు కలిసి డ్రామాలు ఆడి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టిండ్రు. సరే, ఆమె ఓడిపోయినప్పుడు ఇది ఉంటేనేమో పాపం అమ్మో ఈమెకు ప్రజాసేవ మీద ఆశ ఉండదు అనుకుంటుండే. ఓడిపోయింది, పత్తకు లేకుండా జారుకున్నది. ఇక నిన్న మొన్న నేను అనూరు చాలు చేసి నుంచి అలా కొడుకుని పంపించింది, ఆమె రాలే. దయచేసి మీరు ఆలోచించుండ్రి. మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని నేను, బాగా దూరం లేదు. మీ వీడియోలు వచ్చినా మీరు వచ్చినా ఎవరు కలిసినా నేను పనిచేసి పెడుతున్నా. అధికారం మాదున్నది, పని నేను ఓడిపోయినప్పటికీ కూడా బాధ్యత తీసుకుంటున్నా. మీరు పారిచ్చే బర్రె నిడిసబెట్టి పోతుకురని పెంచొద్దమ్మా అని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. పోతుకుర్రకు గడ్డేసి బర్రెకు పాలు పిండుతామంటే అవి వస్తాయి కానీ కొన్ని వస్తాయి. అందుకని అమ్మలారా అక్కలారా మీరు ఆలోచించండి. నన్ను బలం చేయమని విజ్ఞప్తి చేయడానికి ఇక్కడ దాకా వచ్చాం. పెద్దలు జీవన్ రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, పువ్వు నుంచి అరవింద్ ఉన్నాడు. 5 ఏళ్ళు గెలిచి మీ ఊరికి ఎన్నిసార్లు వచ్చిండ్రో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఏం చేసిండో మీ ఊరికి ఆలోచించుకోండి. బాగా మెజారిటీ ఇచ్చిండ్రు, అయినా మీ ఊరికి రాలే. ఓడిపోయినోని మీ దగ్గరకు వస్తున్నా. సార్ గెలిస్తే నేను గెలిచినట్టే. సార్కి ఎంత అధికారం ఉంటుందో నాకెంత అధికారం ఉంటుంది. సారు మన లెక్క వ్యవసాయం చేసుకొని బతుకుతాడు. 40 ఏళ్ల కింద 1983లో సారు మినిస్టర్. 40 ఏళ్ల ప్రజా జీవితం, మచ్చలేని నాయకుడు. ఇప్పటి వరకు కూడా తాను వ్యవసాయం చేసుకునే బతుకుతాడు. మినిస్టర్ కాకముందు తనకు 30 బిగాల భూమి ఉండే, ఈ రోజు కూడా 30 బిగాల భూమి ఉన్నది, కానీ ఒక్క బిగడు కూడా పెరగలే. మనం చూస్తున్నాము ఎంపీటీసో జెడ్పీటీసో ఎంపీ అయితే పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతారు గిట్లా. కానీ పెద్దలు ఆ రోజు ఎంత వస్తుందో ఈ రోజు అంతే వస్తుంది. మచ్చ లేకుండా పెరిగిండు మన సైడు. తనకెప్పుడు ప్రజా జీవితమే, 24 గంటలు మందిలోనే ఉంటాడు. బట్టలు కూడా సారీ ఇస్త్రీ బట్టలు ఉండయి, ఎప్పుడు ఆ ధ్యాసే ఉండదు. ఎప్పుడు ప్రజలు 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 ప్రజలు. సార్ నెత్తికి ఇంత బ్లాక్ కలర్ కూడా వేసుకోడు, మొత్తం ఏమీ లేదు ఇక ప్రజలు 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 ప్రజలు. మరి ఇటువంటి నాయకుడిని ఎన్నుకుంటారా, ఉత్తగా అల్లటప్ప మాటలు మాట్లాడుతుంటే ఎన్నుకుంటారా? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. పార్టీ పరంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అభ్యర్థుల పరంగా చూస్తే సారు బలమైన నాయకుడు, ప్రజా సేవకు అంకితమైన నాయకుడు. మరి ఎవరికి గెలిపించాలనో మీరు అందరు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి.
డూప్లికేట్ మాటలు చెప్పేటోళ్ళం కాదు. మీకు అవసరమైతే మీ అక్కరకు వచ్చేటోళ్ళని గెలిపియండి. నేను సార్ కూడా ఒక బాధ్యత పెడుతున్నా, సార్దే బాధ్యత. మా కాడి చెరువుకు ఏదైతే ఇది చోటుపల్లి హనుమంత్ రెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా పైప్ లైన్ వస్తుందో ఆ పైప్ లైన్ ని మంచి సిమెంట్ పైప్ వేసే బాధ్యత కూడా జీవన్ రెడ్డి సార్దే అని చెప్పి నేను మీ పక్షాన సార్ని కోరుతున్నా. సార్ గారు మన ఆ స్టీల్ సిమెంట్ తీసి స్టీల్ వేసే బాధ్యత సారే తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా ఈ ప్రాంత రైతుల ద్వారా ప్రాంత ప్రజల ద్వారా నేను సార్ని విజ్ఞప్తి చేస్తున్నా. వేస్తారమ్మా కాంగ్రెస్ పార్టీకి? మొన్న కూడా వేస్తామన్నారు, బషీరాబాద్లో కొంత తక్కువచ్చినాయి. చోటుపల్లి అంటే పోనా లూరోళ్ళు ఉండే అనుకోవచ్చు. వేసిండ్రు కానీ కొంతమంది పోయిండ్రు, ఇక ఏం చేస్తాం. బాగా బాగా డబ్బులు సంపాదించిండ్రు, 2000 5000 ఇస్తే గడ దెబ్బతిన్నాం. అయినా బాధ లేదమ్మా, బాధ లేదు. ఓడిపోయినా ప్రభుత్వం వచ్చింది, ఏదైతే మీకు సేవ చేసుకునే అవకాశం నాకు కలిగింది, ఎక్కడ తప్పు లేకుండా చేసి పెడతానని చెప్పి మీకు వాగ్దానం ఇస్తున్నా. ఈరోజు మీరు ఎవరైనా నేరుగా నా ఇంటికి రావచ్చు. చాలా మంది ఇప్పుడు వస్తున్నారు. నా ఇల్లు ఇడికెళ్ళి 5-6 కిలోమీటర్లు పోతే నా ఇల్లు. ఎవరైనా పని చేయించుకోవచ్చని మీ అందరు కూడా తెలియజేస్తూ మరొక్కసారి పెద్దలు జీవన్ రెడ్డి గారిని అద్భుతమైన మెజారిటీతోని గెలిపించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మీరు అందరూ తీసుకోవాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మాకు నాయకులు తక్కువ, మా దగ్గర దొంగలు లేరు, దోపిడీ లేదు, అందరినీ చేర్చుకోవాలని చూస్తలేం. మాకున్నదల్లా మీరే, మీ బలమే. మీరే ఒక్కొక్కరు తలా 4 ఓట్లు వేయాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కమ్మర్పల్లి మండల్ కాంగ్రెస్ సోదరులకు కన్ఫ్యూజ్ చేసి ఓట్లు దొడ్డిదారిన గెలిచి ఈరోజు బాల్కొండలో టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. మా మీద ఎన్ని బదనాలు ఎత్తినా మేము గెలిచిన తర్వాత మీ పెన్షన్ ఆగలేవు, 24 గంటల కరెంట్ ఆగలేదు, మీకు ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేసినాం, మీకు సిలిండర్ ఉచితంగా ఇస్తున్నాం, 500 సిలిండర్ ఇస్తున్నాం, మీ ఇళ్లకు 200 యూనిట్లు కరెంటును ఇస్తున్నాం, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకాన్ని వర్తింపజేసినాం. అన్నిటికన్నా గొప్పగా 30,000 ఉద్యోగాలు ముఖ్యమంత్రి గారు ఒకటే ఒక్క రోజులో అందరినీ కూడా నియమించబడింది. ఇప్పుడు అదే పరిస్థితి, వాళ్ళు గెలిచే పరిస్థితులు లేరు. ఇంతకుముందు మేము చెప్పినా మేము సంసారం పెట్టి 2 నెలలు అయింది, మాకు ఇంకా 6 నెలలు సమయం కావాలా మేము కుదురుకునడానికి. ఇప్పుడు మళ్ళీ ఊర్లలో తిరుగుతున్నారు, మీ అందరికి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? రుణమాఫీ చేయలేరు, చెయ్యరు, ఎలక్షన్ కాగానే చేతులు ఎత్తేస్తారని చెప్తున్నారు. అమ్మలారా అక్కలారా మీ అందరు కూడా చెప్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, డేట్ కూడా చెప్పిండ్రు, ఆగస్టు 15 లోపట 2 లక్షల రుణమాఫీ చేస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు.
ఇది ఒకటే కాదు, మీ అందరు కూడా బియ్యం కార్డులు ఇవ్వాలా, రేషన్ కార్డులు ఇచ్చేది ఉంది. మిరుక్కు ఎలక్షన్ కోడ్ అయిపోతుంది. ఎలక్షన్ కోడ్ అయిపోయినాక మిరుగు తర్వాత ఈ ఆషాఢం అయిపోయేలోపు 2 నెలలలో మీ అందరు కూడా బియ్యం కార్డులు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నామమ్మ. ఇంకా దీనితో పాటు రైతులకు, అన్ని రైతులకైనా మాకేం లేవని మా అక్కయ్యలు అంటారు. ఈడ భూమి లేని పేదలకు ఏదైతే సంవత్సరానికి 15,000 ఇస్తామన్నామో, మొన్న వాగ్దానం చేసినామో, అసెంబ్లీ ఎలక్షన్ల సందర్భంగా హామీ ఇచ్చినామో, ఆ హామీని కూడా 6 నెలల్లో నెరవేర్చబోతున్నామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. మీరందరూ ఒక్కసారి ఆలోచించాలా? ఈ రోజు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మనం కూడా మనం గెలిచేది ఉండే ఆశా కొత్తూరు దాకా మన కోట్లని బాగా పడ్డాయి. దురదృష్టవత్తి ఈ ఊరికి వెళ్ళి కొంత ఓట్లు తక్కువైపోయినాయి. ఏం బాధ లేదు, పర్లేదు. ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం, ఏ పనైనా మేమే చేయాలా, కాంగ్రెస్ వాళ్ళమే చేయాలా. ఓడిపోయినప్పుడు కూడా బాధ్యత నేను తీసుకుంటున్నా అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. మీ అందరికి తెలియదు, మీ ఊర్లో తక్కువచ్చినప్పుడు కూడా మీ ఊర్లో కాడి చెరువును మంచి ఏపించి నింపే బాధ్యత లేదని చెప్పి మొన్న మీ వీడీసీకి చెప్పడం జరిగింది. కాడి చెరువు నిండితే మనంతా కడుపులు నిండుతాయి. ఏమమ్మా అంతేనా బషీరాబాద్లో మీ చెరువు నింపాలి కదా, ఆల్రెడీ నింపుతున్నది కాంగ్రెస్ పార్టీ. కానీ ఆ రోజులలో చేసిన పని 15 ఏళ్ళ టీఆర్ఎస్ వాడు ఏం చేయలే. ఇవాళ దాన్ని మీ అందరు కూడా తెలుసు, 10 ఏళ్ళు అడ్లు జోకించాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో మీ అందరు కూడా చూసిండ్రు. ఈ బషీరాబాద్ గ్రామంలో తోటలు తక్కువ, పొలాలు ఎక్కువ. మీరు కష్టపడి పండించే ధాన్యాన్ని కడత రూపంలో మిమ్మల్ని దోపిడీ చేసేవారు టీఆర్ఎస్ నాయకులు, అధికారులు ఆ రోజుల్లో. కానీ మేము అధికారంలోకి వచ్చినాక 2 నెలల లోపలనే ఆ దోపిడీని బంద్ చేసిన విషయం మీరందరూ కూడా గుర్తించాలా. మీరందరూ అట్లు జోకిచ్చుంటారు, ఒక్క కిలో కడత లేకుండా తూకం చేస్తున్నామన్న విషయం మీరు అందరు కూడా గుర్తించారు. ఏమమ్మా జోకిచ్చారు అందరు అట్లు జోకుతున్నారా? కడత తీసుకుంటున్నారా? దోపిడీని బంద్ చేసినాం. వాళ్ళు బాగా డబ్బులు తిని 10 ఏళ్ళు బాగా సంపాదించి ఓటుకు 2,000 5,000 ఇచ్చిండ్రు. కానీ మేమేం చేసినాం, మేము మీ డబ్బును దోపిడీ అయ్యాం. మీకు ఎకరానికి 3,000 రూపాయలు దోపిడీ అయ్యేదాన్ని కాంగ్రెస్ పార్టీ మరి నేను ఆపగలిగినామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఈ దోపిడీ ఉండదు. మీ ఊర్లలో చూడండి, దోపిడీని ఆపేసినాం, దౌర్జన్యాన్ని ఆపేసినాం, గుండాయిదాన్ని తగ్గించేసినాం. ఎందరో పిల్లలు గంజాయి బారిన పడేవారు, ఆ గంజాయిని లేకుండా చేసినాం. 90 పైసలు అయిపోయింది, ఒక 10 పైసలు ఆడాడైనా మిగులుతాయి. ఇక ఉంటాయి అవి మన ఎట్లా ఆ గరకలాగా తీసినా కొద్ది మొలుతూనే ఉంటారు అసలు ఉండు. వాళ్ళందరూ కూడా భర్తం పట్టి మీ పిల్లలందరినీ కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ ఏం చెయ్యని పార్టీ బీజేపీ పువ్వు గుర్తు. ఆపద సంపద అంకర్గా చెడ్డోడు సునీల్ రెడ్డి. ఈ అరవింద్ అయితే ఆడు ఎలక్షన్లప్పుడు కూడా అతడు రాడు.
అప్పుడు కూడా అనుమానమే, మనం ఏతే గరుసుకు వెయ్యాలి లేకుంటే ఆడే అంటాడు. నాకు ఏతే ఆడే గరుసుకు ఎత్తెత్తా లేకుంటే నాకెందుకు పోయి నేనంటూ గరుసుకు అక్కర్లేదు తల్లి. అవ్వా, నేను మీ గడప గడప అందరికి దండం పెట్టి అడుగుతున్నా, అందరికి దండం పెట్టి అడుగుతున్నా అవ్వా, మీ దయ అంటున్నా. నేను పెద్ద మనిషిని, 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిన, ఇప్పుడే చెప్పి ఎంటికలు నెరిసినాయి, నా రంగేసుకుని అలవాట్లేదు. మావాడు సునీల్ వయసు పోలాడు కాబట్టి అది చూస్తుందని చెప్పి పూసుకుంటుండే. ఇంత నాకు ఆ స్థితి లేదు, ఈడు పడ్డది, నన్ను ఎవరు చూడరు, నాకెందుకు లేని పడిపోయి తిరగ. అవునావా? ఉన్నది ఉంటుందా? మనం ముసలు పెద్ద మనుషులు ఏ షోకక్కర్లేదవ్వా. మావాడు రైలు ఆపాలంటున్నాడు. నేను చెప్తున్నా, మన కమ్మరిపల్లి చెప్పినా నేను ఈ పిల్లగాడికి చెప్పినా లేదో, కమ్మరిపల్లి చెప్పినా మోర్తాడే కాదు కమ్మరిపల్లి కూడా రైలు ఆపించే బాధ్యత నాది అని చెప్పంటాడు. మీ దయతో నన్ను ఎంపీ చేయండి. ఎట్లా ఆర్టీసీ బస్సు వేయించుడు సునీల్ రెడ్డి బాధ్యత అని చెప్పిండో, ట్రైన్ ఆపించే బాధ్యత నాది అని చెప్పంటాడు. అంతేకాదు, మిమ్మల్ని అందరినీ ట్రైన్ ఎక్కించి తిరుపతి పట్టుకపోతా. అవలారా, తిరుపతి రైలు ఏదైతుందో చక్కగా ఇక్కడి దాకా ఖచ్చితంగా చేస్తాం. కరీంనగర్ దాకా వస్తుంది. ఇప్పుడు మా అరవింద్ ఏదైతుందో కథలు చెప్తాడు, దేవుడు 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 అని చెప్పని. నేను చెప్తున్నా, ఆ దేవుణ్ణి దర్శించుకునే అవకాశం మీకేదైతుందో రైలు సౌకర్యం మీ ఇంట్లో ఆగేటట్టు చేసి పెడతాను నేను చెప్తున్నా. దయచేసి నన్ను ఆదరించండి అవ్వా. ఇంకా 2 మీటింగ్లు పోవాలి, ఈడికే గంట పొద్దుపోయింది. లోపల సునీలుడు కోపం చేస్తున్నాడు, మీదికి మాట్లాడకున్నా కానీ నేను చేసిన ఎవరు నాకు తెలియదు కానీ అవ్వా, ఈ 5 ఏళ్ళలో చెప్పంటున్నా నేను, నీకు లిఫ్ట్ ఇరిగేషన్ స్టీల్ పైపే కాదు, ప్యాకేజ్ 21 ఉందో. ప్యాకేజ్ 21 ఏదైతే 10 ఏళ్ళే ఎట్లుంది అట్లే ఉన్నదా, దాన్ని ఏది పూర్తి చేసే అవకాశం ఉండే ఏడాది లోపల అయితే చెప్పంటున్నాను. ఏడాది ఇవాళ నేను చెప్తున్నా, నేను బషీరాబాద్ వేదిక మీకు చెప్తున్నా సునీల్ అన్న, ఈ బాధ్యత నేను తీసుకుంటా, ప్యాకేజ్ 21 పూర్తి చేయించే బాధ్యత నాది అని చెప్పంటున్నా. అన్ని ఆయన పెట్టి తప్పించుకోను, అన్ని ఆయన పెట్టి తప్పించుకోను. కొన్ని పెద్ద పెద్ద పనులు ఏదైతుందో నేను కూడా భుజాన్ని ఎత్తుకుంటా. ప్యాకేజ్ 21 పూర్తి చేయించే బాధ్యత నాది అంటున్నాను. ఈ ప్రాంతమంతా సాగునీటి సౌకర్యం కల్పింపచేసి రైతులకు ఉచిత విద్యుత్ వస్తుంది. వ్యవసాయ రంగాన మనం మా కాల్చే కరెంటు బిల్లు లేదు. అదే పువ్వు గుర్తులు అడుగు అరవింద్ అత్తే వచ్చినప్పుడు అరవింద్ ఇక్కడికి. దేశంలో కేవలం కాంగ్రెస్ పాలిత రాష్ట్రం కాంగ్రెస్ తెలంగాణ మాత్రమే ఉచిత విద్యుత్. ఆ పువ్వు గుర్తుడు ఎందుకు తెలియడు? ఇప్పుడు నాకు ఇటు రాంగ్ ఎదురైనరు, జై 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 ఏం చేయో నాకు అర్థం కాలేదు.
నేను అడుగుతున్నా, నువ్వు నీ పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా రైతాంగానికి వ్యవసాయ రంగంలో ఉచిత విద్యుత్ ఇస్తున్నావా? కాంగ్రెస్ పార్టీ ఇదే తెలుగు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రానికి వెళ్ళి మొదలు పెడితే అటు ఆంధ్ర రాష్ట్రాన్ని తెలంగాణ కానీ 20 ఏళ్ళు గెలుస్తున్నారు, 20 ఏళ్ళు గెలుస్తున్నారు చెప్పండి. ఇది రైతు పక్షపాతి. మేము రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పంటున్నాం. 8, 9లో 15 ఏళ్ళ కింద 1,00,000 రూపాయలు మాఫీ చేసినాం. 1,00,000 రూపాయలు మాఫీ చేసినామని చేయలేదు. వాళ్ళు చేసిన 10 ఏళ్ళ పువ్వు గుర్తోడు. ఆ కేసీఆర్ సగం చేసిన సగం చేయలేదు, కానీ కోషిష్ చేసి లేని మాట ఎందుకు? కేసీఆర్ కోషిష్ చేసి పువ్వు గుర్తోడు సాగు చెప్తున్నాడు. రైతుతో నాకేం పెట్టాడు, ఎత్తేసే లేకుండా పోనీ దాంతో నాకెందుకు? ఆడు అంబానీ అదాని ఉన్నాడు, ఆయనకి నేను మాఫీ చేస్తా, నాకు పెట్టుబడి పెడతాడు. పువ్వు గుర్తు ఏం చెప్తుంది మోడీ గారు? అంబానీ అదానికి ఏదైతుందో ఎన్పి అకౌంటే వాళ్ళ అప్పులు మాఫీ చేస్తే ఎలక్షన్ ఖర్చులు పెట్టుబడి పెడతాడు, ఎలక్షన్ బాండ్స్ ఇస్తాడు. రైతులు ఇస్తారు, మనమే దిక్కు లేకుండా మనం ఇస్తామా? కానీ కాంగ్రెస్ అట్లా కాదు. రైతుల పక్షాన్ని నిలబడే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. అలా మనకు పైప్ లైన్ ఎత్తిపోతలు చేయటం ఒకటి, 21 ప్యాకేజ్ పూర్తి చేయడం రెండు, మన రుణమాఫీ మూడవది. రేపు ఖరీఫ్ పంట వర్షాకాలం నాటికి ఏదైతుందో మనం చెల్లించాల్సిన అప్పు చెల్లించాల్సిన అవసరం లేకుండా అప్పు మాఫీ చేసి కొత్త అప్పు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ పక్షాన నాది అని చెప్పండి. ఏం చెప్పుండ్రి? రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు బషీరాబాద్ గ్రామం రావడం జరిగిందవ్వా. మీ అందరి ప్రియతమ నాయకుడు, సరే పాపం మన ఓటప్పుడు ఏదైతుందో నిజంగా పనోడు పిల్లవాడు, ఆయనకనే ఏదైతుందో కొద్దిగా అదృష్టం కలిసి రాలేదవ్వా. ఆయన అన్నట్టు ఏదైతుందో టిఆర్ఎస్ పార్టీ అధికార పార్టీ ఉండడంతో ఆ ప్రశాంత్ రెడ్డి మంత్రి ఉండే, ఆ మంత్రి చేయబట్టి ఏదైతున్నదో మీరు తప్పిపోయి కాంగ్రెస్ పార్టీ ఓటెత్తిరా అంటే మీ పెన్షన్ రావు బిడ్డ జాగ్రత్త అని చెప్పని భయపెట్టించిండు. అందరు ఆడోళ్ళవ్వ పాపం ఏం చేస్తారు, నిజంగానే మరి పెన్షన్ బంద్ చేస్తాడేమో ఎవరికెరక అని భయానికి ఏదైతుందో కొద్దిగా అటు ఇటు అయిపోయి మళ్ళా కారు గుర్తు గెలిచిందవ్వ. కానీ అదృష్టం ఏంటంటే మన సునీల్ రెడ్డి గారు గెలవకున్నా కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందవ్వా. ఇది అదృష్టం, ఇది గుర్తుపెట్టుకోండి. వీళ్ళ రాష్ట్రంలో ఏ పని కావాలన్నా అది కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రతినిధితో అయితే తల్లి. ఇలా సునీల్ రెడ్డి ఏదైతుందో శాసనసభ్యుడిగా సాంకేతికంగా గెలవలేకపోయిండవ్వా, కానీ ప్రజల మనసుల్లో ఏదైతున్నదో ఇలా ప్రభుత్వ పరంగా ఉన్నది ఎవరు అని చెప్పారంటే సునీల్ రెడ్డి అని చెప్పండి.
నీ మాట ఎందుకంటున్నా, రేపు తెల్లారి ఎవ్వరి ఎప్పుడు ఏ ఆపద పడ్డా కానీ సునీల్ రెడ్డి గుర్తుకొస్తాడు, ప్రశాంత్ రెడ్డి గుర్తుకు రాడు తల్లి. ఆయన ఎందుకంటే అధికార పార్టీ కాదు. ఒకళ్ళు పెన్షన్ వత్తలేదు, నాకు పెన్షన్ వత్తలేదు సార్ ఎట్లా అని చెప్పారంటే ఎవరికి చెప్పుకోవాలి? అధికార పార్టీ కళ్ళ ముందర ఉండి చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం ఏదైతుందో 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అన్న తల్లి. ఎవరే కానీ మన కరెంట్ ఏదైతుందో ఇండ్ల కొరకు వాడుకుంటే 200 యూనిట్లకు ఉచిత విద్యుత్ అన్నది వస్తుంది. కొద్ది మందికి తప్పిపోయింది అవ్వా. ఎందుకు తప్పిపోయింది? ఆ రేషన్ కార్డును ఈ బిల్లుతోనే జత చేయలేకపోతుంది. ఇప్పుడు ఆ రేషన్ కార్డు బిల్లు జత చేస్తే ఏదైతుందో మనకు కూడా ఆ 200 యూనిట్ లోపచ్చే కరెంటు బిల్లు ఏదైతుందో ఎవరైనా కానీ తల్లి మాఫ్ అయితే అది ఎవరు చేయగలుగుతారు? సునీల్ రెడ్డి చేయగలుగుతారు అబ్బా. నేను అందుకేం చెప్తున్నా, 200 యూనిట్ల లోపు ఎవరి కరెంటు బిల్లు వచ్చినా మీకు జీరో బిల్లింగ్ వస్తుంది అబ్బా. ఎవరైతే రేషన్ కార్డుతో జత చేయబడడం జరగలేదో వాళ్ళు మాత్రం బిల్లు వస్తుంది, కానీ మీరు కట్టకండి. నేనేమంటున్నా, మీరు కట్టద్దు తల్లి అని చెప్పంటే ఎవరికైనా వచ్చినా కానీ మీకు నెల రోజుల లోపల నా అదృష్టం మంచి కూడా నేను పార్లమెంట్కి గెలుస్తా తల్లి. నా అదృష్టం ఏదైనా పోయినసారి సునీల్ రెడ్డి అయినట్టు నాకు ఎవరు కొద్దిగా అటు ఇటు అవుతుంది అనుకో, నేను లేకున్నా కానీ సునీల్ రెడ్డి అయితే మాత్రం ఇల్లు ఇక్కడనే ఇక్కడనే ఉంటాడు. కరెంట్ బిల్ ఎవరికైతే మాఫీ కావాల్సింది కాలేదో ఆయన దగ్గర పోతే మాఫీ చేయించే బాధ్యత ఎవరిది తల్లి? ఎవరిది? సునీల్ రెడ్డిది. నిజమా అబద్ధమా? అవుతుందా కాదా? నేను గ్యాస్ సిలిండర్ ఉందా 500 రూపాయలు. 500 కంటే మనం ఎక్కువ ఎంత చెల్లించినా మనకు తిరిగి వస్తుంది. అది కూడా ఇట్లా కొద్దిమందికి తప్పిపోతుందవ్వా. తప్పిపోయిన వాళ్ళకి ఇప్పించే బాధ్యత వెళ్ళి సునీల్ రెడ్డిది. ఈ తప్పిపోయింది మళ్ళా నేను ఎమ్మెల్యే గెలవలేదని చెప్పి నేను అనుకునేవు. ఎమ్మెల్యే నువ్వు గెలవకున్నా కానీ రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో రాష్ట్ర ప్రభుత్వం ఇలా అమలు చేయబడే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అది ప్రజానీకానికి అర్హత కాని కూడా చేరవేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ పక్షాన నీ మీద పెట్టింది చెప్పండి. నిజమా అబద్ధమా? ఇప్పుడు కొద్దిమందికి రేషన్ కార్డులు ఇవ్వవా? కొంతమందికి రేషన్ కార్డులు ఇవ్వు. వాస్తవంగా ప్రభుత్వం అమలు చేతలబెట్టే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా రేషన్ కార్డు ఉండాలి. పోయిన ప్రభుత్వం ఏదైతుందో 10 సంవత్సరాలకెళ్ళి రేషన్ కార్డు కొత్త వేయలేదు. ఆ పాపం వాళ్ళు చేసిండ్రు. దేవుడు ఏదైతుందో ఆ పాపానికి తగ్గట్టు వాళ్ళు తలకాయ కొట్టిండు.
ఆ పాపం దగ్గర కొట్టిండు. మరి రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత ఎవరిది? కాంగ్రెస్ పార్టీ. రేషన్ కార్డు లేనోళ్లకు కొత్త సంసారాలు, కొడుకు లగ్గం మీద కోడలు వస్తుంది, కోడలు వస్తే లగ్గం సంసారం కొత్తగా వస్తుంది రాదా? ఆ కొత్త సంసారానికి రేషన్ కార్డు కావాలన్నా వద్దా? సునీల్ రెడ్డి గారికి చెప్తున్నది కూడా నేను, ఏ విధంగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలుకు కొలతబద్ద రేషన్ కార్డు ఉందో ఆ రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత కూడా ప్రభుత్వ పక్షాన కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా సునీల్ రెడ్డి అని చెప్పి చెప్తున్నా. ఒకసారి మీకు రేషన్ కార్డు వచ్చిందంటే అన్ని వచ్చినట్టే. రేషన్ కార్డు వచ్చిందంటే అన్ని వచ్చినట్టే తల్లి చెప్పట్టు నేను. ఇప్పుడు కొంతమందికి ఇల్లు లేవవ్వా. పోయిన సర్కారు 10 ఏళ్ళుగా ఇల్లు కట్టలేదు. ఆ ఎమ్మెల్యే సంగతి నాకు తెలియదు కానీ కేసీఆర్ అది ఇల్లు మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు కట్టుకుండవ్వా. ఇక్కడ ఎంతమంది కానీ బషీరాబాద్లో ఇండ్లు లేని వాళ్ళు ఎవరున్నా మా కులం లేదు, మతం లేదు, ఏది లేదు బిడ్డ చెప్పంటున్నారు వాళ్ళు తుర్కోలు కానీ తెలుగులు కానీ వాళ్ళు ఎవరైనా కానీ దళితులు కానీ బలహీన వర్గాలు కానీ ఎవరైనా కానీ అవ్వా నేను చెప్తున్నా, దసరాలో ముద్దలు పెడుతున్నా. రేపు మా కాంగ్రెస్ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరు ఇల్లు ప్రచారం చేసేటప్పుడు ఏదైతుందో ఆ ఇంటిలో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలుకు అర్హత కలిగి ఉండి లబ్ధి పొందలేకున్నట్టయితే అవన్నీ వివరాలు సేకరించండి. ఆ వివరాలు సేకరించి మీరేదైతుందో సునీల్ రెడ్డి గారికి ఇవ్వండి. అప్పుడు బరువు బాధ్యత ఎవరి మీద పడుతుంది? సునీల్ రెడ్డి గారి మీద పడుతుంది. అదృష్టం నేను గెలుతా అనుకో, ఆయన ఏం చేస్తాడు? నన్ను పట్టుకో, ఏమైనా ఓటప్పుడు బాగా చెప్తీవి కదా, ఉండే లేని అని నన్ను నెత్తి మీద పెట్టినావు కదా, ఏ పన్నాడు ముఖ్యమంత్రి దగ్గరికి పట్టకపోతా పట్టకపోడా. అప్పుడేంది, బరువు కొంచెం నా మీద కూడా మోపుతాడు. సునీల్ రెడ్డి బరువు తక్కువ అవుతుంది, బరువు ఆయన మీద ఇంత ఉంటుంది, నా మీద ఇంత పెడతాడు. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమం ఏమన్నా కానీ బిడ్డ చెప్పట్లు రేషన్ కార్డుతో మొదలెట్టుకొని సిలిండర్ బుడ్డి అర్హత ఉండి కూడా రాకున్నా, విద్యుత్ మాఫీ అర్హత మాఫీ కాకున్నా, ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉన్నా కానీ సరే, ఇదేంది బస్సు ఫ్రీ అయితే ఎట్లా అమలవుతుంది? అది దానికి తిప్పలేదు. మరి రవాణా బస్సు ఎటు పోతాడు ఫ్రీ అవుతుంది అయితే లేదమ్మా? ఉందా అవ్వా? గట్లా ఫ్రీ ఉంది. ఒక్కటి ఉందవ్వా, ఒకటి ఉంది. మా అదే నేను చెప్తున్నాను, మా సునీల్ రెడ్డి గారికి అది కూడా చెప్తున్నా, కొంచెం బస్సులు ఎక్కువ చెప్పియాలి నువ్వు. వినవా? మొన్నటిదాకా అటో ఇటో అయింది. ఇప్పుడు ఇలా రేవంత్ రెడ్డి పాప పుణ్యాత్ముడు మాకు టికెట్ బాగా చేసిండు. బస్సు రాకుండా ఎవరు చెప్పారు?
బస్ అట్టిగా పోతా టికెట్ లేకుండా. పోయినప్పుడు ఇదే సునీల్ రెడ్డి చెప్పిండు, నాకు ఓటేయండి అవ్వా, నీ మీద తులం బంగారం ఇప్పిస్తా అని చెప్పిండు, చెప్పలేదా? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను కాంగ్రెస్ సర్కారు 7 డిసెంబర్కి వచ్చింది, 4 నెలలు గడిచింది. ఈ 4 నెలలలో కొత్త లగ్గాలైన ఎవరన్నా కానీ అవ్వా, ఆ పొలానికి ఏదైతుందో తులం బంగారం ఏదైతుందో మీకు పెట్టించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ సునీల్ రెడ్డిదే అని చెప్పంటున్నా. మా కాంగ్రెస్ కార్యకర్తల మీద ఈ బరువు కూడా పెడుతున్నా నేను. కొత్త లగ్గమైన ఎప్పుడైతే మనం కళ్యాణ లక్ష్మి అప్లై చేపిస్తారు కదా, అప్లై చేసిన వివరాలు అన్నీ ఏదైతుందో 7th December తర్వాత అందరు అనుకుంటారు కావచ్చు, మరి ఏళ్ళు ఇచ్చేటి 1,16,000 ఇస్తున్నారు కదా అని చెప్పని. ఏది ఇచ్చేటి అన్ని పాత కేసీఆర్ బాకీలు, ఏది ఇచ్చేటి కొత్తవి కాదు. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండగా ఆయన పెండీలకు ఏదైతుందో ఆయన చెల్లింపులు చేయక బకాయిలు పెట్టిండు. ఆ బకాయిలు అన్నీ ఏదైతుందో పాపం రేవంత్ రెడ్డి మెడ చుట్టుకొని ఇప్పుడు అవన్నీ ఆయన రేవంత్ రెడ్డి కట్టుకత్తుండని చెప్పంటు నేను. 7 డిసెంబర్ తర్వాత జరిగే పెళ్లిలకు మాత్రం రేవంత్ రెడ్డి బాధ్యుడు. మీకందరు తుల బంగారు ఇప్పించే జిమ్మదారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఇది మా ఆడబిడ్డలు, మా రైతులు రోయ్. ఎలా చోటుపల్లి హనుమంత్ రెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ఎవరు పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ అది? కాంగ్రెస్ పార్టీ. ప్రశాంత్ రెడ్డి పెట్టిండా? సురేష్ రెడ్డికి ఎక్కడ పెట్టిండో? కాంగ్రెస్ పార్టీ. ఆయన ఇంతకల పెట్టాడు చెప్పకూడదు నువ్వు. ఈ యొక్క భాగవతం మంచిగున్నది. కాంగ్రెస్ పార్టీ ఈ 10 ఏళ్లలో కనీసం మరమ్మతు లేదు, 10 ఏళ్లలో కనీసం మరమ్మతు లేదు అని చెప్పంటున్నా. సునీల్ రెడ్డి గారు ఏం చెప్పిండు? షర్ల నీరు ఎత్తిపోతునే కాదు, పైప్ లైన్ ఏదో మార్పిచ్చి స్టీల్ పైప్ లైన్ వేపిస్తా అని చెప్పిన చెప్పలేదా? ఏ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏది ఎత్తుందో ఆయన దగ్గర మిత్రుడు, దీని మంత్రి ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి. రోజు ఫోన్లో మాట్లాడుకుంటారు. మన ప్రాజెక్ట్ నీళ్లు రాలేదు, రాకుండా ఒక్క మాట మీద ఏదైతుందో ఇటు లక్ష్మీ కెనాల్ కానీ అటు కాకతీయ కెనాల్ కానీ 500-500 క్యూసెక్ ఏదైతుందో నీళ్ళు ఇడిపించారు. నేనే పరేషాన్ అయినా, ఓరి ఇది ఎక్కడ బాగోతావే, మాకు నీళ్లు దిక్కులేవు, నీకెట్లా వచ్చిందంటే ఏం లేదంటే అది కొంచెం కిట్టుకున్నదే చెప్పారు. ఇదేం కిట్టుకున్నా అంటే నాకు ఉత్తమ సోపతి అని చెప్పంటు. మరి ఇన్నేళ్ళ కానీ సంసారం చేస్తున్నాడు, నాకు సోపతి కాదు, ఈయనకి ఎట్లయినా మరి మాకు నేర్పబోయి పొలవారివి నువ్వు అంటే తెలివిగల్లోడు మనిషి, తెలివిగల్లోడు అని చెప్పంటున్నా. మన అదృష్టం కలిసి రాలేదు కానీ మీ ప్రశాంత్ రెడ్డి కంటే 4 ఆకులు ఎక్కువ చదివిండు, ప్రశాంత్ రెడ్డి కంటే 4 ఆకులు ఎక్కువ చదివిండు అని చెప్పంటున్నా. ఆయన.